ఫ్రెండ్స్, మీరు చూసే ఈ దానా వచ్చేసి Unity goat and sheep feed అండి. సో ఈ దానా వచ్చేటప్పటికి మనకు రోజువారీగా ఒక పొట్టేళ్ల బరువులో మూడు నుంచి నాలుగు శాతం మనం ఫీడ్ ఇచ్చి నెలకి నాలుగు నుంచి ఏడు కేజీల బరువు అనేది పెరుగుతుందని చెప్పారు. ఇది వేసిన తర్వాత మళ్ళీ పచ్చిగడ్డి, ఎండుగడ్డి ఎటువంటిది అవసరం లేదు. ఈ Unity goat and sheep feed అనేది రోజుకి ఒక పొట్టేళ్ల బరువుని మూడు నుంచి నాలుగు శాతం ఇచ్చిన తర్వాత మళ్ళీ ఇంకేం వేయాల్సిన అవసరం లేదు, జస్ట్ వాటర్ పెట్టుకుంటే చాలు. సో యాభై వంద పెట్టుకోవాలనుకునే వాళ్ళు, స్థలం లేననుకునే వాళ్ళు, సో మీరు ఈ కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ చేయవచ్చు. సో అన్నీ గవర్నమెంట్ సంబంధించిన సర్టిఫికెట్లు అన్నీ పొంది ఉందన్నమాట. అది యూనిటీ గోట్ అండ్ షీప్ అనేసి. సో పొట్టెలు, గొర్రెలు, మేకల పెంపకంలో చాలా బాగా యూస్ అవుతుంది. రోజువారీగా బాడీ లైవ్ వెయిట్లో త్రీ టు ఫోర్ పర్సెంట్ ఇస్తే మనకు నెలకి నాలుగు నుంచి ఏడు కేజీల బరువు పెరుగుతుందనేసి బ్రదర్ చెప్పినారు. కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి, నెంబర్ అయితే మీకు కనిపిస్తూ ఉంది. ఇది హైదరాబాద్ దగ్గర నుంచి మనకు అందుబాటులో ఉంది.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు ALIKHANKRK ఛానల్ అనమాట. మన ఛానల్ నేమ్ వచ్చేసి ఎవరైనా సరే మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చి వస్తున్నట్టు కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అన్న. అలాగే ఇప్పుడు వచ్చి ఏంటంటే మనం గూడూరు సంతకైతే వస్తాం అనమాట, పొట్టెల సంతకైతే వచ్చాం అనమాట అన్న. మనం ఇక్కడ చూసడానికి అయితే చాలా బాగుంది. ఈ వారం వచ్చేసి అయితే చాలా ఎక్కువగానే వచ్చినాయి, మీరు చూసుకోవచ్చు. చాలా ఎక్కువ అనేది అయితే ఈ వారం అనేది అయితే వచ్చినాయి మనకి. పిల్లలు కూడా అలాగే ఉన్నాయి, అలాగే చాలా మంది జనాలు కూడా వస్తూ ఉన్నారు. ఇంకా బేరాలు అయితే అవుతున్నాయి అనమాట అన్న. చూద్దాం ప్రైజ్లు అనేవి అయితే ఎంత చెప్తారు అనేది అయితే ఈ వారం అనేది తెలుసుకుందాం. అలాగే ఇది అడ్రస్ వచ్చి అయితే మనకి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్లో అనేది అయితే ప్రతి వారం అనేది అయితే జరుగుతుంటుంది అనమాట అన్న. మొత్తం ఇక్కడ మనకి నాలుగు మార్కెట్లు అనేది అయితే ఉన్నాయన్నమాట. ఒకటి వచ్చి అయితే మనకి కోళ్ళది అయితే జరుగుతుంటుంది అన్న బయట వచ్చి అయితే. అలాగే పెద్ద పొట్టేలు వచ్చి అయితే లోన్ ఇంకోటి జరుగుతుంది. అలాగే గొర్రెలు కూడా ఉంటాయన్నమాట అన్న మనకి మార్కెట్లో. ఈ సైడ్ వచ్చేసి అయితే మనకి పొట్టేలు పిల్లలు అనేవి అయితే ఉంటాయన్నమాట. చూసుకోవచ్చు, మీకు అంతా కనబడుతుంది కదా అన్న. ఇప్పుడైతే డైరెక్ట్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళిపోయి ఎంత చెప్తున్నారు ఏంటనేది తెలుసుకుందాం వెళ్ళి. ఓకేనా, ఇప్పుడైతే మనం వేరే కట్ట దగ్గరికి అయితే వచ్చాం. ఈ కట్టను అయితే చూపిస్తాను మీకు. చూడడానికి అయితే ఇది కూడా మనకి చాలా బాగున్నాయి. ఇది వచ్చి అయితే మనకి మూడు ఐదు అలాగ ఉంటుంది అనుకుంటున్నా. నెల వచ్చేసి అయితే మనకి ఆరు నెలలు కూడా ఉంటాయి అనుకుంటున్నాను. ఇందులో కొంచెం చూసడానికి అయితే చాలా పెద్దవి కూడా ఉన్నాయి. ఇవి వచ్చేసి అయితే మనకి జత వచ్చేసి ఇరవై ఐదు వేల ఐదు వందలు అనేది అయితే చెప్తున్నారనమాట. ప్రైస్ వచ్చేసి అయితే మనకి twenty five thousand five hundred అనేది అయితే ప్రైస్ అనేది అయితే చెప్పున్నారు. ఈ కట్టలు కూడా చూసడానికి అయితే చాలా బాగుంది. ఇది చూసుకోవచ్చు మీకు ఫుల్గా అనేది అయితే. ముందు వచ్చేసి అయితే కొంచెం చిన్నపిల్లలు అయితే ఉన్నాయనుకుంటా నాకు తెలిసి. చిన్న వచ్చే ఎదరు వచ్చేసి అయితే మనకి మూడు నాలుగు ఆరు నెలల పిల్లలు అనేది అయితే ఎదురు ఉన్నాయి. వెనకాల వచ్చేసి అయితే మనకి ఐదు ఆరు అలాగ ఉన్నాయన్నమాట. వెనకాల వచ్చేసి అయితే మనకి చాలా పెద్దగా అయితే ఉన్నాయి. అలాగే కట్ట కూడా చాలా బాగుంది మనకి. ప్రైస్ వచ్చి అయితే మనకి ఇరవై ఐదు వేలు అనేది అయితే చెప్తున్నారనమాట. Twenty five thousand five hundred అనేది అయితే ప్రైస్ అనేది అయితే చెప్పున్నారు. మనం ఇంకా ఈ సైడ్ అనేది అయితే ఉన్నాయన్నమాట. ఆ సైడ్ కూడా వెళ్ళి అయితే తెలుసుకుందాం ఎంత చెప్తున్నారు ఏంటనేది అయితే.
ఓకేనా, మనం ఇప్పుడైతే వేరే కట్ట దగ్గరికి అయితే వచ్చాం అనమాట. ఇది చూసుకోవడానికి ఇది కూడా మనకి చాలా బాగున్నాయి. ఇది ఫస్ట్ వచ్చేసి అయితే మనకి కనబడుతుంది కదా, ఇది వచ్చేసి అయితే మనకి ముప్పై పిల్లలు లైన్ అయితే ఉన్నాయని చెప్తున్నారు అనమాట ఫస్ట్ లైన్లో వచ్చేసి అయితే. అలాగే సెకండ్ లైన్ వచ్చేసి అయితే ఎన్ని ఉన్నాయనేది అడుగుదాం, ప్రైజ్లు కూడా అడిగి తెలుసుకుందాం ఇప్పుడు ఎంత చెప్తున్నారు ఏంటనేది అయితే. ఫస్ట్ అనేది అయితే చూద్దాం అన్న. మనకి కట్టలు అనేది చాలా బాగున్నాయి అనమాట. చూసడానికి అయితే చాలా బాగున్నాయి మనకి. ప్రైస్ వచ్చేసి అయితే ఎంత చెప్తారు అనేది అయితే చూద్దాం. చూసుకోవచ్చు మనకి పిల్లలు అనేది చూస్తున్నారు కదన్న, ఎంత బాగున్నాయి మనకి. అలాగే వీడియోలో కూడా క్లారిటీగా అయితే కనబడుతుంది కదా మనకి. ఓకే, ఇది వచ్చి అయితే మనకి వెయిట్ అనేది అయితే చెప్తున్నారనమాట. వెయిట్ వచ్చేసి అయితే మనకి ముప్పై కేజీ దాకా ఉంటాయని చెప్తున్నారు అనమాట. వెయిట్ వచ్చేసి అయితే మనకి ముప్పై కేజీల దాకా ఉంటుందని చెప్తున్నారు. అలాగే వెనకాలే చూసుకోవచ్చు మీరు, వెనకాల వచ్చేసి అయితే మనకి నలభై ఉన్నాయని చెప్తున్నారు అనమాట. వెనకాల వచ్చేసి అయితే మనకి నలభై ఉన్నాయి. అలాగే ఎదురు వచ్చేసి అయితే మనకి ముప్పై అయితే ఉన్నాయన్నమాట. ప్రైస్ వచ్చి అయితే మనకి పద్దెనిమిదిన్నర అనేది అయితే చెప్తున్నారన్న. ఈ ఎదర లైన్ వచ్చేసి అయితే మనకి జత వచ్చేసి పద్దెనిమిదిన్నర అనేది అయితే చెప్తున్నారనమాట. చూసాం ఇది కూడా మనకి చాలా బాగున్నాయి. అలాగే వెనకాల చూస్తున్నారు కదా, వెనకాల వచ్చేసి అయితే మనకి ఇంకా తెలియదు అనమాట అన్న. అన్న అయితే చెప్తానని చెప్తాను, ఇంకా అంటే కొంచెం పనిలో ఉన్నారనమాట. ఇది వచ్చేసి అయితే మనకి పద్దెనిమిదిన్నర అనేది అయితే చెప్పున్నారు మనకి జత వచ్చేసి అయితే. పర్లేదు, ఇది కూడా చూసాం అయితే చాలా బాగున్నాయి మనకి. సార్ దీన్ని మీకు ఫుల్గా చూపిస్తుంది చూడండి అన్న. ఎదురు వచ్చి అయితే మనకి పర్లేదు, చాలా బాగున్నాయి, చూస్తున్నారు కదా మీరు. వెనకాల వచ్చేసి అయితే చూసుకోవచ్చు మీరు. వెనకాల ఇప్పుడు చూపిస్తాను మీకు, ఈ ప్రైస్ అనేది తెలుసుకుందాం అని చెప్తున్నారు. ఓకే, నేను చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి అయితే మనకి ఇరవై నాలుగున్నర అనేది అయితే చెప్తున్నారు అన్న. జత వచ్చేసి అయితే మనకి ఇరవై నాలుగున్నర అనేది చెప్తున్నారు. Twenty four five thousand five hundred అనేది అయితే చెప్తున్నారు అనమాట. చూసాం ఇది కూడా మనకి చాలా బాగున్నాయి. ప్రతి వారం కూడా మనకి మార్కెట్ అనేది అయితే ఇలానే జరుగుతుంది అనమాట అన్న. కానీ ఈ వారం వచ్చేది కొంచెం పర్లేదు, చాలా బాగా జరుగుతుంది అనమాట. ఈ వారం వచ్చేసి అయితే బస్ స్టాప్ నుంచి ఇక్కడికి ఎవరైనా సరే రావాలనుకుంటే కనుక ఒక సిక్స్ కిలోమీటర్ అయితే ఉంటుంది అన్న. అలాగే రైల్వే స్టేషన్ నుంచి రావాలన్నా సరే ఒక సిక్స్ కిలోమీటర్ అయితే ఉంటుంది అనమాట. చూసుకోవచ్చు మీరు, జనాలు అనేవి అయితే చాలా ఎక్కువగానే ఉన్నారు. అలాగే పొట్టేలు పిల్లలు కూడా మనకి చాలా ఎక్కువగానే వచ్చాయి ఈ వారం. చూద్దాం ఎంతవరకు అనేది అయితే సేల్ అవుతాయో. ఓకే, ఇప్పుడైతే మనం వేరే కట్ట దగ్గరికి అయితే వచ్చాం అనమాట. చూసడానికి ఇది కూడా మనకి చాలా బాగున్నాయి. వెనకాల వచ్చి అయితే మనకి ఓన్లీ పెద్దవి ఉన్నాయన్నమాట అన్న. చూసుకోవచ్చు మీరు, ఐదు ఆరు ఏడు అలా ఉంటాయి అనుకుంటా నాకు తెలిసి. వెనకాల వచ్చేసి అయితే ఎదురు వచ్చేసి అయితే ఇంకా కొంచెం చిన్నవి అయితే ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి అయితే మనకి ఇరవై రెండు వేల ఐదు వందలు అనేది అయితే చెప్తున్నారు. Twenty two thousand five hundred అనేది అయితే ప్రైస్ అనేది చెప్తున్నారు అనమాట. బేరాలు అయితే ఉంటాయని చెప్తున్నారు. చూసుకోండి ఇది కూడా మనకి చాలా బాగుంది మార్కెట్ వచ్చేసి అయితే. చూసుకోవచ్చు మీరు, ఇక్కడ బేరం అనేది అయితే మాట్లాడుతున్నారు అనమాట. కుదిరితే సేల్ అనేది అయితే అయిపోవచ్చు నాకు తెలిసింది. చూసి ఇది కట్ట అనేది అయితే చాలా బాగుందన్న. ఇంకా మనకి ఆ సైడ్ అయితే ఉన్నాయన్నమాట. ఆ సైడ్ వెళ్ళిపోయి చూద్దాం మనం అవి ఎంత చెప్తున్నారు. వచ్చి అయితే మనకి ఇరవై రెండు వేల ఐదు వందలు అనేది అయితే ప్రైస్ అనేది అయితే చెప్పున్నారు. ఓకేనా, ఇక్కడ మనం చూసుకున్న అంటే మొత్తం పదమూడు అయితే ఉన్నాయన్నమాట అన్నగారి దగ్గర. పదమూడు వచ్చేది మనకి జత వచ్చేసి పద్దెనిమిదిన్నర అనేది అయితే చెప్తున్నారు అనమాట అన్న. బేరాలు అయితే ఉంటాయని చెప్తున్నారు. ఎయిటీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది అయితే చెప్తున్నారు అనమాట. పద్దెనిమిది వేల ఐదు వందలు అనేది అయితే ప్రైస్ అనేది అయితే చెప్తున్నారు. చూసాం ఇది కూడా మనకి చాలా బాగుంది. మొత్తం అన్నగారి దగ్గర వచ్చేసి మనకి పదమూడు అయితే ఉన్నాయన్నమాట. చూసుకోవచ్చు, మీకు అన్నీ చూపిస్తాను చూడండి ఫుల్గా.
చూసుకోవచ్చు. అన్నగారి దగ్గర అనేది అయితే బాగానే ఉన్నాయన్నమాట. ఈ కట్టలు వచ్చేసి అయితే మనకి పదమూడు అయితే ఉన్నాయని చెప్తున్నారు. పద్దెనిమిది వేల ఐదు వందలు అనేది అయితే చెప్తున్నారు అనమాట. బేరాలు అయితే ఉంటాయని చెప్తున్నారన్న. ఇంకా మనకి వెనకాల అనేది అయితే ఉన్నాయన్నమాట. ఇవి కూడా మీకు చూపిస్తాను. దాని తర్వాత ప్రైజ్ అనేది అయితే తెలుసుకుందాం మనం. ఓకేనా, ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఈ బ్యాచ్లో వచ్చేసి అయితే మనకి నలభై పిల్లలు అనేది అయితే కొన్నారనమాట. ఈ మొత్తం వచ్చి అయితే మనకి యాభై ఉన్నాయని చెప్తున్నారు. యాభైలో మనకి నలభై అయితే కొన్నారనమాట. జత వచ్చేసి అయితే మనకి పదిహేను వేలు అనేది అయితే పడ్డదని చెప్తున్నారనమాట. ఫిఫ్టీన్ థౌజండ్ అనేది అయితే ప్రైజ్ అనేది అయితే పడిందని చెప్తున్నారన్న. చూసడానికి అయితే బాగానే ఉన్నాయి. మొత్తం నలభై పిల్లలు అనేవి అయితే కొన్నారనమాట. ఇందులో చూసుకోవచ్చు మీరు, అన్నీ చూపిస్తుంది చూడండి క్లారిటీగా. చాలా బాగున్నాయి ఈ కట్టలు వచ్చేసి అయితే మనకి పదిహేను వేలు కంటే కొంచెం పర్లేదని నేను అనుకుంటున్నాను. మీకు ఏమనిపిస్తుంది అనేది మీరు అయితే కామెంట్ అయితే చేయొచ్చు అనమాట. చూసుకోవచ్చు మీరు, అది రంగులు కూడా వేసుకుంటున్నారనమాట. పదిహేను వేలకి అనేది అయితే కొన్నారనమాట అన్న. మొత్తం వచ్చి అయితే నలభై పిల్లలు అనేది అయితే కొన్నారని చెప్తున్నారు. యాభై పిల్లలు నచ్చినట్టు తీసుకున్నారనమాట. నలభై అయితే తీసుకున్నారు. పదిహేను వేలు అనేది అయితే ప్రైజ్ అని చెప్తున్నారనమాట. ఓకేనా, అన్నగారి దగ్గర ఇంకో కట్ట అనేది అయితే ఉందన్నమాట. ఈ చూద్దాం మనం ఎన్ని ఉన్నాయో, ఎలాగ ఇది ఎంత చెప్తున్నారు అనేది తెలుసుకుందాం మనం. ఇది కూడా పర్లేదు, చూసడానికి అయితే అన్ని బాగానే ఉన్నాయి. ఇది కూడా మనకి చూసుకోవచ్చు మీరు. ఇది ఎంత జరుగుతుందో అనేది అయితే ప్రైజ్ అనేది తెలుసుకుందాం మనం. ఓకే, ఇది కూడా మనకి అదే ప్రైజ్ అనమాట. రెండు కూడా ఒకటే. ఇందులో వచ్చేసి అయితే మనకి మొత్తం ముప్పై అనేది అయితే తీసుకున్నారు. ఇంకా అందులో వచ్చేసి అయితే పది తీసుకుంటున్నారు అనమాట. మొత్తం వచ్చేసి అయితే మనకి పదిహేను వేలుగా అనేది అయితే కొన్నారని చెప్తున్నారు. అది పర్లేదు, అది కూడా మనకి ఇంకో వెనకాల అయితే ఇంకోటి ఉందన్నమాట అన్న కట్ట కట్ట దగ్గరికి అయితే వెళ్దాం. ఇది చూసారు కదండి, ఇవి కూడా మనకి చాలా బాగున్నాయి అనమాట. ఓకే, ఇప్పుడు మనం చూస్తున్న వచ్చేది మనకి పది ఉన్నాయన్నమాట. ఈ కట్టలు వచ్చేసి అయితే మొత్తం వచ్చేది మనకి పది అయితే ఉన్నాయన్నమాట. ఈ కట్టలు వచ్చేది పది ఉన్నాయి. ఒక జత వచ్చేది మనకి ఇరవై ఒక్క వేలు అనేది అయితే చెప్తున్నారు అనమాట. ట్వంటీ వన్ థౌసండ్ అనేది అయితే ప్రైజ్ అనేది అయితే చెప్తున్నారు. పర్లేదు, ఇవి కూడా మనకి చాలా బాగున్నాయి అనమాట. పది అయితే ఉన్నాయన్నమాట అన్న అన్నగారి దగ్గర. ఇవి మనం చూసుకుంటే ఒక ఐదు ఆరు అలాగ ఉన్నట్టు ఉన్నాయి నెలలు వచ్చేటప్పటికి అయితే వీటికి అలానే ఉన్నాయన్నమాట. చూసడానికి అయితే చాలా బాగున్నాయి. అలాగే చాలా క్లారిటీగా అయితే కనబడుతుంది కదన్న వీడియోలో కూడా మనకి. చూసడానికి అయితే చాలా బాగుంది. ప్రైస్ వచ్చి అయితే మనకి ఇరవై ఒక వేలు అనేది అయితే చెప్తున్నారు అనమాట. బేరం అయితే ఉంటుందని చెప్తున్నారు. బేరం అయితే ఆడుతున్నారు అక్కడ, కుదరలేదు అనుకుంటే వెళ్ళిపోతున్నారు. మొత్తం వచ్చేది పది అయితే ఉన్నాయన్నమాట అన్నగారి దగ్గర. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఈ కట్ట వచ్చేసి అయితే మనకి అమ్ముడిపోయింది అనమాట అన్న. మార్కెట్లో వచ్చేసి అయితే చూసాం కూడా, ఇది కూడా మనకి బాగానే ఉంది. కట్ట వచ్చేసి అయితే జత వచ్చేసి అయితే మనకి పదహారు వేలు అనేది అయితే పడ్డది అనమాట అన్న. మొత్తం ఎన్ని ఉన్నాయనేది అయితే ఒకసారి అడిగి తెలుసుకుందాం మనం అన్నగారిని అయితే. ఓకే, ఇది వచ్చేసి అయితే మనకి ముప్పై నాలుగు అనేది అయితే ఉన్నాయన్నమాట అన్న. మొత్తం ముప్పై నాలుగు అయితే కొన్నారు. జత వచ్చేసి అయితే మనకి పదహారు వేలు అనేది అయితే పడ్డది. సిక్స్టీన్ థౌజండ్ అనేది అయితే పడ్డది అనమాట అన్న జత వచ్చేసి అయితే. చూసుకోవచ్చు మీకు పిల్లలు అనేది ఎంత బాగున్నాయి మనకి. చూడండి, మీకు మీకు ఫుల్గా అనేది అయితే చూపిస్తాను ఇంకా. ఓకేనా, మనకి చూసుకోవచ్చు ప్రతి ఒక్క పిల్ల కూడా మనకి కట్టలో చాలా బాగుంది అనమాట. పదహారు వేలకి అనేది అయితే కొన్నారనమాట. మనకి ఇంకా సైడ్ అయితే ఉన్నాయి, అవి కూడా సేల్ అయిపోయినాయి ఏంటో అనేది అవి కూడా తెలుసుకుందాం మనం వెళ్ళి. ఓకే ఫ్రెండ్స్, ఇది చూస్తున్నారు కదా, ఈ కట్ట వచ్చి అయితే మనకి ఇది కూడా మనకి చాలా బాగుంది. ఇది వచ్చేసి అయితే మనకి ఇరవై వేలు అనేది అయితే చెప్తున్నారు అనమాట. జత వచ్చేసి అయితే పద్నాలుగు అనేవి అయితే ఉన్నాయి అనమాట. మొత్తం వచ్చేటప్పటికి అన్నగారి దగ్గర మొత్తం పద్నాలుగు అయితే ఉన్నాయి. జత వచ్చేసి అయితే మనకి ఇరవై వేలు అనేది అయితే చెప్తున్నారనమాట. చూసడానికి అయితే చాలా బాగున్నాయి. అన్నగారి దగ్గర కొన్ని ఉన్నాయన్నమాట. అవి కూడా మనకి ఐదు ఐదు నెలలు ఉంటాయి అనుకుంటా. అవి వచ్చేసి అయితే మన దగ్గర ఒక ఐదు ఉన్నాయి అనుకుంటా అన్నగారి దగ్గర ఐదు నెలలు ఇవి. మిగతా అన్నీ కూడా కొంచెం చిన్నవి అనమాట. చూసడానికి అయితే ఇవి బాగున్నాయి ఉన్నాయి. జత వచ్చి అయితే ఇరవై వేలు అనేది అయితే చెప్తున్నారన్న. చూసడానికి అయితే చాలా బాగుంది. మార్కెట్ అనేది అయితే చూస్తున్నారు కదా, మనకి ప్రతి వారం అనేది అయితే ఇలానే జరుగుతుంది అనమాట అన్న. అడ్రస్ వచ్చి అయితే మనకి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్లో అనేది అయితే ప్రతి వారం అనేది అయితే జరుగుతూనే ఉంటుంది. చూసడానికి అయితే చాలా బాగుంది. ఈ వారం అనేది అయితే కొంచెం పర్లేదని అనుకుంటున్నాను. ప్రైజ్లు అనేవి అయితే మీకు ఎలాగున్నాయనేది అయితే మీరు అయితే కామెంట్ అయితే చేయొచ్చు. చూడడానికి అయితే చాలా బాగుందన్న. చూస్తున్నారు కదా, ఎవరైనా సరే బస్ స్టాండ్ నుంచి ఇక్కడికి రావాలనుకుంటే ఒక సిక్స్ కిలోమీటర్ అయితే ఉంటుంది. అలాగే రైల్వే స్టేషన్ నుంచి రావాలంటే ఒక సెవెన్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది అనమాట. ఓకే, thank you. మళ్ళీ చూడేది కలుసుకుందాం. Bye bye. Okay friends, ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఇది లోడ్ అయిపోతే అయిపోయింది అనమాట. మన సబ్స్క్రైబర్ల గారికి అయితే ఇదైతే ఇప్పించాం అనమాట అన్న. మొత్తం వచ్చి అయితే మనకి యాభై అయితే ఉన్నాయన్నమాట. యాభై పిల్లలని అయితే కొన్నారు మన వాళ్ళు అయితే. చూడడానికి అయితే బాగానే ఉంది. ప్రైస్ వచ్చేసి అయితే మనకి ఇరవై రెండు వేలు అనేది అయితే పడ్డది అనమాట అన్న. జత వచ్చి అయితే మనకి ట్వంటీ టూ థౌజండ్ అనేది అయితే పడింది మనకి. మొత్తం యాభై పిల్లలు అనేది అయితే చెప్తున్నారనమాట అన్న. ఇవి కూడా మనకి ఐదు నాలుగు నెలల పిల్లలు అనమాట. ఇవన్నీ కూడా మనకి చూసుకోవచ్చు. మీకు ఎంత బాగా కనబడుతున్నాయో కదా. కొంచెం లోడ్ అయితే అయిపోయినాయి. ఎక్కడికనేది అయితే తెలుసుకుందాం. ఇప్పుడు చిత్తూరు అనేది అయితే చెప్తున్నారు అనమాట అన్న. ఇవి మనకి చిత్తూరు అనేది అయితే వెళ్తున్నాయి. ఇప్పుడు మొత్తం యాభై పిల్లలు అయితే కొన్నారు. జత వచ్చేసి అయితే మనకి ఇరవై రెండు వేలు అనేది అయితే పట్టింది అనమాట. చూసడానికి అయితే బాగానే ఉందన్నమాట అన్న. ALIKHANKRK అయితే ఇప్పించేశారు మనకి. సబ్స్క్రైబర్ గారికి అయితే ALIKHANKRK అయితే ఇప్పించారనమాట. ఇంకా అక్కడ సైడ్ అయితే ఇప్పిస్తున్నారు, అక్కడ కూడా మనం వెళ్దాం.